శాసనసభ సభ్యులైనటువంటి శ్రీ బొత్తుల దస్తగిరి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమం స్త్రీ శక్తి సూపర్ సిక్స్.
దేశంలోనే అగ్రపథంలో నడిపించాలని చెప్పేసి పోలవరాన్ని, అలాగే అమరావతిని, ఇక ఎకనామిక్ జోన్స్ అంటే ఇలాంటి
మండల కన్వీనర్ అయినటువంటి శ్రీ రామకృష్ణారెడ్డి గారిని కూడా వేదిక నిర్మించిందిగా కోరుతున్నాము. తర్వాత టౌన్
పోయిండాక పోయిండి పోయిండాక పోయిండి పోయిండాక ఒక్కొక్కరు పట్టుకోండి అట్టే చూడండి.
అమ్మ అక్కడ చూడండి, ఫోటోకి వెళ్ళి చూడండి.
ఇక్కడికి వెళ్ళి చూడండి నాకు అందరూ ఒకసారి.
ఈరోజు చూస్తే స్త్రీశక్తి కార్యక్రమం అంటే ఈ యొక్క బస్సు పథకం, ఈ బస్సు పథకం ద్వారా వారికి ఎక్కడైనా రాష్ట్రంలో తిరగడానికి ప్రయాణించవచ్చు, కానీ వారి దాన్ని ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు, మీ యొక్క ప్రతిదీ అంటే మహిళలని వాళ్ళ వారికి భద్రత కూడా కల్పించాలా. ఆయన ఆయన హయాంలో ఎప్పుడైనా కానీ స్త్రీలను చాలా గౌరవంగా చూసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన రాష్ట్రంలో తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా చాలా మందికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా డబ్బులు పడడం జరిగింది. గత ప్రభుత్వం.